హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఒక చిన్న విషయం అండి మీతో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టాను కదండి, మీషోలో నేను సేలర్గా చేస్తున్నాను, శారీస్ పెట్టి అప్లోడ్ చేస్తున్నాను, సేల్ చేస్తున్నానని. ఇంతవరకు నేనైతే 10 శారీస్ నేనైతే అప్లోడ్ చేయడం జరిగిందండి మీషోలో. అది ఎలా అప్లోడ్ చేశాను అని అంటే ఇలాగే యూట్యూబ్లో చూసి వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వల్ల నేను సేల్ చేశానండి. చూసారా, ఈ శారీస్ అయితే నాకు నేను అప్లోడ్ చేసి మళ్ళీ నాకు రిటర్న్ వచ్చిన శారీస్ ఈ 2 శారీస్. మీకు నేను ఇవి అప్లోడ్ చేసిన రిటర్న్ వచ్చిన కూడా ఒకసారి పెడతాను చూడండి. చూసారా, ఈ 2 శారీస్ మీకు జస్ట్ కన్ఫర్మేషన్ కోసం నేను అప్లోడ్ చేశానండి ఫొటోస్. ఇవైతే నాకు రిటర్న్ వచ్చాయి. ఇవే కాదండి, ఇంకా 3 శారీస్ వచ్చాయి. మళ్ళీ నేను అవి సేల్ చేశాను. సో ఇలాగ రిటర్న్ అయితే వచ్చాయండి. సో కొన్ని అయితే డెలివరీ అయిపోయాయి, అమౌంట్ అయితే పడిపోయింది. సో మీషో మీ అంటే మనకి మీషోలో మనం శారీస్ అప్లోడ్ చేస్తే మనకి లాభం వస్తుందా నష్టం వస్తుందా అని అనుకోవచ్చండి. చిన్నగా ఫస్ట్ ఫస్ట్ మనం శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మన థాట్ ఎలా ఉంటుందంటే మనం తెచ్చుకున్న శారీస్ సేల్ అయిపోవాలి అనే థాట్ మీద మనం ఉంటామండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మనం స్టార్టింగ్ పెట్టుకుంటున్నాం కాబట్టి. సో మీషోలో అయితే మనకి ఎక్కువ లాభం అయితే ఉండదండి. సో మనం ఎంతెంత ఎక్స్ట్రా వేసి అమౌంట్ పెట్టుకోవాలి ఏంటి అనేది నేను మీకు గనక ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటే మాకు ఉపయోగపడుతుంది సిస్టర్, ఇంకా దీని గురించి మోర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే మరొక వీడియో తీస్తానండి. అన్నీ ఈ వీడియోలో అయితే మనం పెట్టలేం కదా అండి. సో మనకి రిటర్న్ వస్తే చాలా అంటే మనం ఒక శారీ ఫర్ సపోజ్ 300 అనుకోండి, మనకి రిటర్న్ వస్తే రిటర్న్ ఛార్జెస్ ఎంత పడుతుంది? 170 పడుతుంది. అంటే శారీ 300 అయ్యి మన శారీ మనకి రాగా మళ్ళీ మనం 170 వాళ్ళకి పే చేయాలి. సో ఇక్కడ నష్టమే కదండి మనము. అంటే ఫస్ట్ స్టార్టింగ్ చేసే వాళ్ళమి తక్కువ బడ్జెట్లో చూసుకుంటాం, కస్టమర్ సాటిస్ఫాక్షన్ చూసుకోవాలి మనం. మనకి ఆర్డర్స్ వస్తే చాలు, మనీ అంతేం అవసరం లేదు, మనం మన శారీ సేల్ అవ్వాలనేది థాట్లో నేనైతే అప్లోడ్ చేయడం జరిగిందండి. సో అప్లోడ్ చేయడం వల్ల అయితే నాకు అంత అనిపించలేదు. సో నేను దాని గురించి మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంటే పెద్ద పెద్ద షాపుల వాళ్ళు అప్లోడ్ చేసి ఇప్పుడు చాలామంది మీషోలో అప్లోడ్ చేస్తున్నారండి శారీస్. శారీ అంటే వాళ్ళు పెద్ద పెద్ద షాపు వాళ్ళు ఒక రోజుకి ఎన్నో అప్లోడ్ చేస్తుంటారు, ఎన్నో ఆర్డర్స్ వస్తాయి. ఫస్ట్ ఫస్ట్ మనం చిన్నగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ఏం లేదండి, బాగానే ఇబ్బందిగా ఉంటుంది. సో దీని గురించి మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మెసేజ్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.